మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో పోలీస్ కవాతు నిర్వహించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా మహబూబ్ నగర్ జిల్లా పట్టణ కేంద్రంలో 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఐటీబీపీ కేంద్ర బలగాలు flagmarch నిర్వహించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు స్వేచ్ఛగా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితిని కల్పించడంలో భాగంగా ఈ కవాతు నిర్వహించడమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ డి స్వామి, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు 2 టౌన్ లిమిట్స్లో ఈ flagmarch నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ఎలక్షన్స్లో 2024 ఎలక్షన్స్ సజావుగా జరిగేదానికి ప్రజల్లో మన చైతన్యం పరిచి వాళ్ళు తమ ఓటు హక్కును భయభ్రాంతులకు గురి కాకుండా సద్వినియోగం చేసుకునేదానికి ఉపయోగపడే విధంగా ఈ flagmarch నిర్వహించడం జరుగుతున్నది. Thank you.